హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam అనే పథకం కింద ఏపీ ప్రభుత్వం ఒక్కొక్కరి ఖాతాల్లో 13,000 రూపాయలు విడుదల చేశారు. ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే కొంతమందికి ఇద్దరు పిల్లలున్నా కూడా ఒకరికి పడుతున్నాయి. దానికి సంబంధించి కూడా చెప్తాను. అలాగే ఎవరికైతే డబ్బులు పడలేదో జూలై 5వ తేదీన విడుదల చేస్తారు. సో వాళ్ళు డబ్బులు పడడానికి ఏం చెయ్యాలి, ఎప్పటి వరకు టైం ఇచ్చారు, అలాగే అర్హుల లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. దాన్ని ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో అకౌంట్లోకి 13,000 రూపాయలు జమ అని చెప్పి టైటిల్తో ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మొత్తంగా మనకు 35.44 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి 13,000 రూపాయలు చొప్పున నగదు జమ చేశారు. సో దీనికి సంబంధించి 54.94 లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరిందని చెబుతున్నారు. సో అలాగే మనకు అర్హుల లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో రిలీజ్ చేయడం జరిగింది. అందులో అనర్హులుగా ఉన్న వాళ్ళు ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటిని సరి చేసుకోవడానికి, అంటే మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే సబ్మిట్ చేయడానికి ఈ నెల జూన్ 20 తేదీ వరకు గడువు ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ మనకు జూన్ 30 తేదీన ఫైనల్ అర్హుల లిస్టు విడుదల చేయడం జరుగుతుంది. సో మిగిలిన అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు జూలై 5వ తేదీన మరోసారి డబ్బులు విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం చెబుతున్నారు. ఈ talliki vandanam పథకం కింద 15,000 రూపాయలు వేస్తామని చెప్పారు. కానీ 13,000 రూపాయలే విడుదల చేశారు. మిగిలిన 2,000 రూపాయలు స్కూల్సు, కాలేజీ ఖర్చులకు సంబంధించి యూజ్ చేస్తామని చెప్పి కట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా బ్యాంకుకు సంబంధించి NPCI అలాగే ఆధార్ లింకింగు చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. మళ్ళీ రీసబ్మిట్ చేస్తే గనక డబ్బులు రాని వాళ్ళకి తప్పనిసరిగా మళ్ళీ జూలై 5వ తేదీన డబ్బులు పడడం జరుగుతుంది. సో ఇప్పుడు ప్రజెంటు చాలామంది కూడా డబ్బులు క్రెడిట్ అవుతున్నాయి. కొంతమందికి ఇద్దరు పిల్లలున్నా కూడా ఒకరికే పడుతున్నాయి. సో ఒకరికే పడినా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఒక 1 or 2 డేస్లో తరువాత మళ్ళీ రెండో వారికి సంబంధించి కూడా డబ్బులు పడతాయి. సో తూర్పుగోదావరి జిల్లా వారికి, అలాగే కోనసీమ, అంబేద్కర్, విజయవాడ జిల్లా వారికి డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే మిగిలిన జిల్లాల వారికి కూడా పడుతున్నాయి. సో ఇద్దరు పిల్లలుంటే 26,000 రూపాయలు అనేది క్రెడిట్ అవుతున్నాయి. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి. అలాగే నారా లోకేష్ గారు ఏం చెబుతున్నారంటే, కొంతమంది తల్లుల బ్యాంక్ అకౌంట్లు యాక్టివేషన్లో లేవు, వాళ్ళు మళ్ళీ తిరిగి అకౌంట్లు యాక్టివేషన్లో ఉంచుకుంటే వాళ్లకు తప్పకుండా డబ్బులు పడతాయని చెబుతున్నారు. సో ఒకసారి మీ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంకు వెళ్ళండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.